ముందుగా గ్రామ భారతికి అండ్ సిఎస్ఆర్ ఫౌండేషన్కి నా హృదయపూర్వక సుమాంజలి. నేను ఎగ్జాక్ట్గా ఇప్పుడు 1 ఇయర్ నుంచి నేను కంటిన్యూస్గా పెడుతున్నాను. ఇందాక సార్ చెప్పినట్టు నేను నాలుగు గోడల మధ్యలోనే ఉండాను, కానీ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. దీని నుంచి నాకు ఒక్కొక్క స్టెప్ నేను గ్రో అవ్వుకుంటూ వచ్చాను. అందులో నాకు ఏమాత్రం సందేహం లేదు. I'm proud product అని చెప్పొచ్చు. I'm proud product of Grama Bharati అని చెప్పొచ్చు. సో నా సార్ ఇందాక చెప్పినట్టు బయట కన్నా తక్కువ కస్టమర్స్కి ఇవ్వగలిగితే అదొక సాటిస్ఫాక్షన్. ఎందుకంటే నేనే మా మదర్ డయాబెటిక్ పేషెంట్, తన కోసమని నేను ఈ ఎక్స్ప్లోరేషన్ అనేది స్టార్ట్ చేశాను. ఎక్కడ తక్కువ దొరుకుతుంది, అమెజాన్లో తెప్పించుకుంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉండింది. సో మా దగ్గర ఇవి లో జిఐ రైస్ ఉందండి. ఈ direct farmer to the customer నేను తీసుకురావాలనేది నా మెయిన్ ఎయిమ్ ఉండింది. So which I was successful. ఇది యాక్చువల్లీ అమెజాన్లో 5 kgs pack 500 rupees, but company pack 1000 rupees. నేను అన్నాను నాకు ఇంకా తక్కువ కావాలి అని అడిగాను. So direct farmer to the consumer 20% straight away 800 కంటే 50% ప్రైస్కి వస్తుంది. నేను అన్న ఇంకా ఫర్దర్ అంటే రెగ్యులర్గా పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి, మీరు మాకు ఎక్స్పోర్టర్స్కి ఏ ప్రైస్ ఇస్తారో అది ఇవ్వండి అంటే వాళ్ళు దానికి కూడా ఒప్పుకొని మినిమం 25 kgs a month subscription తీసుకుంటే డైరెక్ట్ 30% ఇస్తానని వాళ్ళు నాకు ప్రామిస్ చేశారు. అదే నేను నా కస్టమర్స్ అందరికీ కూడా ఇస్తున్నాను. సో నేను ఎలా మోసపోయాను అందరూ మోసపోకూడదు, కానీ బెనిఫిట్స్ అనేది అందరికీ రావాలి. So this is low GI rice. Glycemic index అనేది ఓన్లీ 51 మాత్రమే ఉంటుంది. మనం రోజు తినే వైట్ రైస్లో 85 GI ఉంటుంది. GI అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారు. ఆ గ్లైసెమిక్ ఇండెక్స్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో మీరు తినగానే షుగర్ అనేది ఇన్స్టెంట్గా స్పైక్ అయిపోతుంది. అది డయాబెటిక్ పేషెంట్ కావచ్చు, కాకపోవచ్చు. లేని వాళ్ళు డయాబెటిక్ అయిపోతారు, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి హై షుగర్ నంబర్ వస్తుంది. సో దీనివల్ల ఏంటంటే మనం మిల్లెట్స్ తింటే ఏ బెనిఫిట్ అయితే వస్తుందో సేమ్ ఈ రైస్లో కూడా అదే బెనిఫిట్ వస్తుంది. సో ఇది 1:2 రేషియో. ఇది హ్యాండ్ పౌండెడ్, సింగిల్ పాలిష్. ఇది approved by Indian Rice Institute. Okay, so ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఇది నో కెమికల్, నో పెస్టిసైడ్స్. మీకు బయట రెడ్ రైస్, బ్రౌన్ రైస్ అని చాలా అమ్ముతారు, బట్ అందులో కెమికల్స్, పెస్టిసైడ్ ఉంటుంది. ఈవెన్ సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. సో ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ. మీకు స్ట్రెయిట్ అవే 50%కి మీకు నేను తెచ్చాను. సో నా స్టాల్ నెంబర్ 1, దయచేసి అందరు రండి. అండ్ ఇది మిల్లెట్ మాల్ట్ అండి. ఇది కూడా వెయిట్ మేనేజ్మెంట్కి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది కాదర్వెల్లి గారి శిష్యులు స్టార్ట్ చేసింది. ఇది గ్లూటెన్ ఫ్రీ. సో మార్నింగ్ జావాలాగా మీరు తాగొచ్చు. So it's a very good substitute. And ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్, ఇది డైరెక్ట్ నేను అక్కడ లాస్ట్ టైం నేను మా మదర్ కోసం ఇదే సేమ్ 599లో నేను కొన్నాను ఒరిజినల్. అమెజాన్లో తెస్తే డూప్లికేట్ వచ్చింది. సో నేనేం చేశాను, ఇది డైరెక్ట్ అక్కడి నుంచి తెప్పించాను. సో now this నేను లాస్ట్ టైం రీటైల్గా కొన్ని అమ్మినప్పుడు ఇక్కడ 500కి నేను అమ్మాను. Now it is only 350. So imagine what is the price. So I do this research, ఎందుకంటే నేను ఎలా మోసపోయాను ఇంకోళ్ళు మోసపోకూడదు అని. This is Vijay Sara wood, diabetic ప్యాంక్రియాస్ని repair చేస్తుంది. So most of the cases diabetic reverse అయిన కేసెస్ కూడా ఉన్నాయి. సో ఇది ఈ వుడెన్ గ్లాస్ అనేది ఈ ఒక మెడిసినల్ గ్లాస్ ఇది. సో రాత్రి మీరు ఇందులో వాటర్ పోసి పెట్టుకొని మార్నింగ్ దీన్ని కన్జ్యూమ్ చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది. So it depends on the age of the tree trunk. ఒక్కొక్కటి 100 years, 150, 200 years trunk అయితే ఎక్కువ మెడిసినల్ వాల్యూ ఉంటుంది. ఇది లే లదాఖ్లో అండ్ శ్రీలంకలో, నేపాల్లో మాత్రమే పండుతుంది ఈ చెట్టు. దీని అడుగులు వచ్చి 200 అడుగులు ఉంటుంది. సో దాంతో చేసిన వుడ్ అనమాట ఇది. సో దీని benefits n number of. But నాకు ఒక చిన్న ఏమనాలో అర్థం కాలేదు. సో ఇది దాని లైఫ్ ఆఫ్ the tree బట్టి ఒక 2 months 3 months వస్తుంది, 4 months కూడా వస్తుంది. సో ఒక కస్టమర్ అంటే ఇందాక వచ్చి 2 months 3 months అంటే గ్యారంటీ లేదు కదండి, వద్దు అన్నారు. నాకు అర్థం కాలేదు. అంటే ఇప్పుడు మీరు ట్యాబ్లెట్స్ అయిపోతే మళ్ళీ కొనుక్కుంటారు కదా, సేమ్ అంతే. అండ్ ఇది ఒకసారి మీరు మీ బాడీ న్యాచురల్గా ప్రాసెస్ చేయడం స్టార్ట్ అయింది అనుకోండి, ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది అనుకోండి, మీకు అసలు ఇంకా ఏదే అవసరం లేదు కదా, మెడిసిన్ అవసరం లేదు, ఇది కూడా అవసరం లేదు. బట్ అది ఎన్ని రోజులు పడుతుంది రిపేర్ కన్నది, అది that is not in my nature, me body nature బట్టి ఉంటుంది. సో ఇది గ్యారంటీ లేదు కాబట్టి ఎన్ని రోజులు వస్తుందో నేను తీసుకోను అన్నారు. So it's okay, up to them. But అంటే చిన్న చిన్న ఇవి ఇష్యూస్, టాబ్లెట్ అయిపోతే మళ్ళీ కొనుక్కుంటారు కదా. సో ఇది కూడా అలాగే, దీనిది అయిపోయాక మళ్ళీ కొనుక్కోవాలి కదా. సో ఇది లైఫ్ లాంగ్ రాదు కదండి. So these are the eco friendly products. మనం మ్యాచ్ బాక్స్ వాడతాము. సో దానివల్ల ఎన్నో చెట్లు కొట్టేస్తున్నారు. సో దానికి సబ్స్టిట్యూట్ ఏది అంటే మన ఇండియాలో ఇంకా తయారు కాలేదు. But yes, this is China. I don't like China, but I'm forced to, but it is saving my environment. So I'm promoting this lighter. So this is only chargeable just like a mobile. It's very economical. మీకు అమెజాన్లో ఇది 180కి తక్కువ లేదు. Here I'm giving only for 199. Okay.
And this is eco friendly glass. మనం బయట పోయినప్పుడల్లా ప్లాస్టిక్ గ్లాసులు వాడుతుంటాము, లేదు అంటే పేపర్ గ్లాస్లో మీకు వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది. So this is easily you can carry in your pocket. Okay, foldable glass, just ఇలా చేసుకొని మీరు పెట్టేసి పాకెట్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. So this is much safer and comfortable and very reasonable. This is also 199 only. So my stall number is 1 and my phone number is 9700183016. Thank you so much, GramaBharathi and CSR Foundation, for giving me this opportunity. Thank you, sir.
Gupta గారికి ధన్యవాదములు. వారు గత 12 నెలల నుంచి ప్రతి నెల వస్తున్నారు. వారికి తెలిసిన విషయాల్ని వారు చేసేటువంటి ప్రోడక్ట్ విషయంలో కూడా వారు వివరించడం జరుగుతున్నది.